అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వివాహం ఆలస్యం అవుతోంది అని చాలామంది పెడుతున్నారు. ఎందుకంటే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా వివాహం అవ్వాలి అంటే ఏం చేయాలి? తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అబ్బాయిలకి విడిగా అమ్మాయిలకి విడిగా చేసుకోవాలి. కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది చూడండి శ్లోకాలు స్తోత్రాలు చదవలేరు. అలాంటప్పుడు వాళ్ళు చేసుకోదగినటువంటి చిన్న చిన్న పరిహారాలు. శ్లోకాలు స్తోత్రాలు చదవాలంటే ఏం చేయాలి, అవొక పరిహారాలు. రెండు రకాలైనటువంటివి చెప్తాను, జాగ్రత్తగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో చెప్పినటువంటి స్తోత్రాలైనా పరిహారాలైనా ఏవైనా సరే పురాణాలలోనూ తాళపత్ర నిధుల్లోనూ అలాగే పండితులు విద్వాంసులు ఉపాసకులు చెప్పినటువంటివే తప్పితే ఇందులో నా సొంతము నేను సొంతంగా కల్పించినవైతే ఏమీ లేవు. కాబట్టి మీకు ఆమోదయోగ్యమైతే మీకు ఇష్టమైతే చక్కగా పాటించండి. కాకపోతే మీరు శ్రద్ధ భక్తి విశ్వాసంతో చేస్తే ఏది చదివినా ఏది చేసినా ఖచ్చితమైనటువంటి ఫలితం వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. దుష్కరమైనటువంటి కార్యసిద్ధికి అన్ని రకాలుగా మీరు దేంట్లోనైనా సరే ఏ దోషాలైనా సరే పోవాలి అంటే అది ఖచ్చితంగా సంక్షిప్త రామాయణ పారాయణం కనుక చేసినట్లయితే విడవకుండా 41 రోజుల పాటు నియమాలు పాటిస్తూ చేస్తే కనుక మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. అది స్తోత్రాలు శ్లోకాలు బాగా వచ్చిన వాళ్ళకి చెప్పేటటువంటి రెమెడీ నెంబర్ 1. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరు కూడా చదవచ్చు సంక్షిప్త రామాయణం. ఇంకా నెంబర్ 2 ఆడపిల్లలకి మాత్రమే అయితే గనక వాళ్ళు ఒక నాగప్రతిమను తెచ్చుకొని ఆ నాగప్రతిమకి మీకు చేతనైనంత పూజ, ఒక పుష్పం పెట్టండి, లేకపోతే ఉద్ధరిణితోటి కాసిన నీళ్లతో అభిషేకమో కాసిన పాలో ఏదోటి అభిషేకం చేయండి. చేస్తూ మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి ఆడపిల్లలకి. ఓం నమో భగవతే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ అన్న మంత్రాన్ని ఎక్కువ సార్లు జపిస్తూ ఉండండి. జపిస్తే వివాహం అవుతుంది. ఇది చేస్తూ రుక్మిణీ కళ్యాణం చదువుకోవాలి. అంటే రుక్మిణీ కళ్యాణం అంటే మీకు శ్రీమద్ భాగవతం, అది పోతన గారి భాగవతంలో తెలుగు పద్యాలు కాకుండా వ్యాస భాగవతంలో 52వ అధ్యాయంలో చివరి శ్లోకాలు ఉంటాయి. 37 నుంచి చివరి శ్లోకాలు. ఆ శ్లోకాలు కనుక చదువుకున్నట్లయితే మీకు ఖచ్చితమైనటువంటి ఫలితం వచ్చి తీరుతుంది ఆడపిల్లలకి కదా. అదే మగపిల్లలకి అయితే చూడండి, ఆడపిల్లలకి ఇంకొకటి కూడా ఉంది, సీతా కళ్యాణ సర్గ. బాలకాండలోనే సీతా కళ్యాణ సర్గ చదువుకున్న. ఇవన్నీ ఏంటి స్తోత్రాలు వచ్చిన వాళ్ళకి. మాకు ఏ స్తోత్రాలు రావండి, మేము చదవలేము, సంస్కృతం మాకు రాదు, తప్పులు వచ్చేస్తాయి అనుకుంటే గనక వాళ్ళు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేయాలి. అంటే ఆంజనేయ స్వామి వారికి మల్లెపూలతో పూజ చేస్తూ మల్లెపూల యొక్క దండ సమర్పించి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో 5 మంగళవారాలు మీరు పెళ్లికి సంబంధించినటువంటి ఈ పరిహారం కనుక చేస్తే దోషాలన్నీ తొలగిపోయి మంచి వివాహ సంబంధం కుదురుతుందన్నమాట. అలాగే ఆంజనేయ స్వామి వారికి అర్చన చేయించుకొని, చెప్పాను కదా మల్లెపూలతోనని, మీరు ఈ మంగళవారం కూడా లడ్డూలు నైవేద్యంగా పెట్టి ఆ లడ్డూలు నా గుళ్ళో వాళ్ళందరికీ పంచిపెట్టండి. పంచి పెడితే ఇలా మీరు 5 మంగళవారాలు కనుక చేస్తే మంచి సంబంధం మీకు ఖచ్చితంగా దొరుకుతుంది, దొరికి తీరుతుంది. హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించండి ప్రతిరోజు 11 సార్లు చొప్పున 11 రోజులు. వివాహం అన్నది కోరుకున్న వ్యక్తి జీవిత భాగస్వామిగా కావాలి అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అందుచేత దానికి కాస్త మీరు కొంత పరిశ్రమ చేయవలసి ఉంటుందన్నమాట. మీరు ఏ ఆలయానికి వెళ్ళినా సీతారాములను కానీ, రాధాకృష్ణులను కానీ, అలాగే లక్ష్మీనారాయణులను కానీ ఇలా జంటగా పూజించాలి. జంటగా పూజిస్తే పెళ్లి చాలా త్వరగా అయిపోతుంది. రాధాకృష్ణులను పూజిస్తూ రుక్మిణీ కళ్యాణ లేఖ చదువుకున్న, శివపార్వతులను చూస్తూ పార్వతీ కళ్యాణ ఘట్టం చదువుకున్న వివాహంలో శుభ ఫలితాలే కలుగుతాయి. పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేస్తే పెళ్లిలో వచ్చేటటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి వెంటనే పెళ్లి కుదురుతుందన్నమాట, కుదిరి తీరుతుంది. అలాగే పెళ్లి కావాల్సిన వాళ్ళ ఆడపిల్లలు ఏం చేయాలంటే ఇంట్లో ఎప్పుడు కూడా తల విరబోసుకొని తిరగకండి. ఇంట్లోనే కాదు, మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా, పేరెంటాలకి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడూ కూడా మీకు జుట్టు విరబోసుకుని మాత్రం అస్సలు ఉండకుండా చూసుకోండి. బొట్టు పెట్టుకోవడం, చేతికి గాజులు, మంగళకరమైనటువంటి వస్తువులు మీ ఒంటి మీద ఉండడం పెళ్లి కాని ఆడపిల్లలు ఖచ్చితంగా ఆచరించవలసినటువంటి విధి అన్నమాట ఇది. ఖచ్చితంగా మినిమంలో మినిమం ఇంట్లో పెద్దవాళ్ళ మాట వినండి ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం. పెళ్లి కాని ఆడపిల్లలు తల విరబోసుకుని అస్సలు తిరగకూడదు. అంటే పెళ్ళైన వాళ్ళు తిరగచ్చా పక్కన పెట్టండి, దాని విషయం తర్వాత మాట్లాడదాం. పెళ్లి త్వరగా కావాలి కాబట్టి పెళ్లి కాని ఆడపిల్లలు మాత్రం అలా తిరగద్దు. తర్వాత పెళ్లి కాని ఆడపిల్లలు ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం వీధి గుమ్మానికి, ప్రధాన ద్వారానికి పసుపు రాసి చక్కగా గుమ్మానికి బొట్లు పెట్టి 2 పువ్వులు పెట్టి గుమ్మానికి నమస్కారం చేసుకోండి. మీరు ఏ శ్లోకము చదవక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు, జస్ట్ ఊరికనే అలా నమస్కారం చేసుకోండి. ఒకవేళ లేదంటే మాకు ఏదైనా శ్లోకం చెప్పండి అంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అన్న శ్లోకాన్ని వీలైనంత ఎక్కువ సార్లు మీరు చదువుకోండి. అలా గనక చేస్తే చాలా త్వరగా అంటే త్వరగా మీకు వివాహం జరిగి తీరుతుంది ఆడపిల్లలకి. మరి మగ పిల్లలకి వివాహం జరగాలి అంటే ఎలాగా? మగ పిల్లలైనా సరే ఆంజనేయ స్వామి వారి యొక్క ఇందాక చెప్పినటువంటి ఆ పరిహారం చేసుకోవాలి ఖచ్చితంగా. అలాగే అరటి చెట్టు దగ్గర మీరు దీపారాధన చేసి అరటి చెట్టుకి మీరు ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే మంచి వధువు దొరుకుతుందన్నమాట. అలాగే కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఒక శక్తివంతమైనటువంటి కుజ శ్లోకం, కుజ గ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని మీరు ప్రతి మంగళవారం చదువుకోండి. శ్లోకం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అన్న శ్లోకాన్ని చదువుకోండి. ఈ మంత్రాన్ని నిరంతరము గనక జపించుకుంటూ ఉంటే కుజగ్రహ దోషం నుండి ఉపశమనం లభిస్తుందన్నమాట. కుజుడు మంగళవారానికి అధిపతి. కుజదోషం ఉన్నవాళ్ళు ఈ మంత్ర పారాయణం చేయాలి. అంతేకాదు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. వీలైనంత వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయంలో ప్రదక్షిణలు చేయడం చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మగపిల్లలకి వివాహ యోగం కలిగి తీరుతుంది. నియమాలు పాటించండి. మళ్ళీ ఏ నియమాలండి కాదు, నియమాలు పాటించండి. మద్యము మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఖచ్చితంగా మీరు నియమబద్ధంగా ఉండి ఎటువంటి అంటే సాధ్యమైనంత వరకు ఉల్లి వెల్లుల్లి కూడా తినకుండా సాత్విక ఆహారాన్ని తీసుకుని మీరు ఇలా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు వివాహం జరిగి తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నల్ల దుస్తులు మాత్రం వేసుకోకండి. పెళ్ళి అయ్యే వరకు కూడా తెలుపు రంగు దుస్తులు కానీ, పసుపు రంగు దుస్తులు కానీ ఇలాంటివి ఎక్కువ వేసుకుంటే శుక్రగ్రహము గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకని కుజదోషాలతో ఇబ్బంది పడేవారు గురువారం రోజు నుదుటి మీద గంధం బొట్టు పెట్టుకోండి. ఎవ్వరైనా సరే బొట్టు పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. బొట్టు పెట్టుకుంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి చీడపీడలు తొలగిపోతాయి, అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అంటే ఏదో ఒక కారణంతో వివాహ సంబంధాలు కనుక చెడిపోతూ ఉంటే 108 తమలపాకులతో ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం పూజ చేయించండి. అప్పుడు త్వరగా వివాహ ఘడియలు కూడా ఏర్పడతాయి అన్నమాట. అందుకని ఆవుకి కూడా కందులు కానీ నానబెట్టినవి ఏదో ఒక ఆహారం గ్రాసం తినిపించడం చేస్తూ ఉండండి. మీకు వివాహంలో వచ్చినటువంటి అడ్డంకులు తొలగిపోయేలా చేయమని చెప్పి గోమాత దగ్గర ప్రార్థించండి. ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుందన్నమాట.